E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అనంతపురం వైపు ఉన్నటువంటిది మనము ఉన్నామండి. మరి మన కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా కదిరి ప్రాంత ప్రజలంతా కూడా కదిరిలో నిత్యము ట్రాఫిక్ అనేటువంటిది అంతరాయం అవుతుంది. మరి ముఖ్యంగా ఎర్రగుంట్ల, ముద్దనూరు తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నాయి. మరి అక్కడి నుండి మరి ట్రాన్స్పోర్ట్ కర్ణాటక బెంగళూరు మరి తదితర ప్రాంతాలకు వెళ్ళేకి మరి హెవీ లోడ్ అంటే ఆ ఒక సిమెంట్ లారీలు అనేటువంటి కదిరి గుండానే వెళ్ళాలి. మరి దాంట్లో భాగంగా చాలా ఇబ్బందికరంగా ఉంది అనేటువంటిది. అలాగే ఇప్పుడున్నటువంటి బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరిలో ముందైతే గ్రామీణ స్థాయిలో ఉన్నప్పుడు కదిరికి ఊరు వైపు ఊరు అటువైపు ఉండింది. ఇప్పుడు కదిరిలో నట్టు నడుమధ్య అయింది. మరి కదిరి ప్రాంతానికి ట్రాఫిక్ కొద్దిగా మనకి తగ్గుముఖం పట్టాలి. కదిరి ప్రాంతం పెరగాలంటే ఖచ్చితంగా బైపాస్ లే బైపాస్ రోడ్డు లేదా రింగ్ రోడ్డు కావాలని అనేకమైనటువంటి పోరాటాల అనేకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి కదిరి ప్రా ప్రాంత ప్రజల యొక్క ఆశయ ఏదైతే ఉందో మరి ఈ యొక్క బైపాస్ రోడ్డు. ఇప్పుడు మనకి ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొ పొలిటీషియన్స్, ప్రజా సంఘాలు అందరూ కూడా ప్రజలు అంతా కూడా సాయించుకున్నటువంటి గర్వంగా చెప్పుకునేటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు. మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా బైపాస్ రోడ్ స్టార్టింగ్ నుండి నేటి వరకు కూడా దశల వారి మరి అంచెలంచెలుగా మా E News తరపున మేము మీ ముందుకి బైపాస్ రోడ్డు ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటిది మన కదిరి ప్రాంత ప్రజల ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి, ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి మన మిత్రులకు అందరికి కూడా చూపిస్తూ మన అందులో మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చూపిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి కదిరిలో ఉన్నటువంటి ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి ఐవారిండ్లు ముప్పై ఆరో వార్డులో స్టార్టింగ్ అయ్యేటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు మరి ఎండింగ్ అనేటువంటిది పదహారో వార్డు పదహారో వార్డు కౌలేపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. అవి ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉందో ఈ జాతీయ రహదారిని కలుపుకుంటూ మరి అలాగే బెంగళూరు టు పులివెందుల మరి ఆ ఆ రోడ్డు, మరి అలాగే ఈ బైపాస్ రోడ్డు, మరి మరి ముఖ్యంగా గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిని కలుపుకుంటూ మరి ఇక్కడ నుండి బెంగళూరు రోడ్డు, మరి బెంగళూరు రోడ్డు నుండి మరి ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉందో అక్కడ ఎండ్ అయ్యేటువంటిది. మరి దానిలో భాగంగానే ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం భాగంగా మరొకసారి ఈ యొక్క శాంతినికేతన్ సైనిక్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు నిర్మాణంలో ఉన్నటువంటిది చూడొచ్చు. కే ఒకవైపు ఆ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, బస్సులు లారీలు వెళ్ళేటువంటిది, మరి ఇంకోవైపు రైల్వే ట్రాక్, మరొక వైపు మన కదిరికి ప్రాముఖ్యమైనటువంటి మద్దిలేరు వాగు. ఈ యొక్క మూడు ఏరియాల్లో అతి పెద్ద బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటిది జరుగుతున్నటువంటిది గతంలో కూడా మనం చూపించాం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మనం ఏదైతే ఈ యొక్క ఈ పనులు ఎలా జరుగుతున్నాయి అని చూ చూడడానికి వచ్చినప్పుడు మనకి తటస్థపడింది దాదాపు మనకి గోవా టు చెన్నై వెళ్ళే జాతీయ రహదారి మీద అయితే పూర్తి అయిపోయింది. మరి అలాగే రైల్వే ట్రాక్ మీద అయితే రైల్వే లైన్ మీద పూర్తి అయిపోయింది. మరి అలాగే ఇప్పుడు ఆ మద్దిలేరు వాగు మీద నిర్మాణ దశలో ఉన్నటువంటిది దాదాపు మద్దిలేరు వాగుకి రైల్వే ట్రాక్కి మధ్యలో దాదాపు నైంటీ పర్సెంట్ పనులు అనేటువంటివి అయిపోయాయి. ఇంకా టెన్ పర్సెంట్ పనులు అనేటువంటివి ఉన్నాయి. మరి ఇదంతా అయిపోతే మరి అటువైపు మద్దిలేరు వాక్కి బైపాస్ రోడ్డుకి సంబంధించి లింక్ ఉంది. ఆ లింక్ కూడా పూర్తి అయిపోతే దాదాపు ఈ హండ్రెడ్ పర్సెంట్ ఈ బై గోవా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది పూర్తి అయినట్లే అని ఆశాభావం వ్యక్తం చేయొచ్చు. మరి మరీ ముఖ్యంగా ఈ యొక్క కదిరికి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణము కదిరిలో విస్తరణలో భాగంగా కదిరి విస్తరించే స్థాయి కూడా ఇప్పుడు ఉన్నటువంటి బైపాస్ రోడ్డు మన కదిరిలో ఏ విధంగా బైపాస్ రోడ్డు చూస్తున్నామో ఆ విధంగా భవిష్యత్తులో కూడా అంటే దాదాపు కదిరి ఒక ఇరవై నుండి పదహైదు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల విస్తరించే కూడా ఆస్కారం ఉంది. కదిరి జనాభా లక్ష మంది అని గణాంకాలు చెప్తున్నాయి. మరి కదిరిలో కూడా వివిధ వ్యాపార రీత్యా, వివిధ కారణాల రీత్యా, వివిధ ఆరోగ్య రీత్యా కావచ్చు, ప్రతి ఒక్క పని రీత్యా కదిరికి వస్తూ పోతూ చుట్టుపక్కల మండలాలు కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, దేశం నుండి కావచ్చు, అందరూ వస్తూ పోతూ ఉంటారు. మరి దీంట్లో భాగంగా రోజుకి లక్ష నుండి లక్ష మంది ప్రజలు కూడా తిరుగుతూ ఉంటారు. మరి అదేకాక వాహనాలు కూడా వేలాది వాహనాలు కదిరికి వివిధ కారణాల రీత్యా వస్తూ పోతూ ఉంటాయి. మరి ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశమైనటువంటి కదిరి ప్రాంతాన్ని మరి ఈ బైపాస్ రోడ్డు కూడా కదిరి ప్రాంతానికి తలమానికంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.